శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో Lalitha Sahasranamam లోని ధ్యాన శ్లోకాలను అర్థవంతంగా తెలుసుకుందాము. Lalitha Sahasranamam చదివేటప్పుడు చాలామంది శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అంటూ ఇక్కడి నుంచి మొదలు పెడతారు. అమ్మవారి సహస్రనామాలు చదివే ముందు ఖచ్చితంగా అమ్మవారిని మనసులో ధ్యానించుకొని ఈ ధ్యాన శ్లోకాలను పఠించాలి. మనం ఏ శ్లోకాలు చదివినా స్తోత్రాలు చదివినా వాటి అర్థం తెలుసుకొని చదవగలిగితే వాటి వలన వచ్చే ఫలితం వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. అలా వాటి అర్థం తెలుసుకొని చదివినప్పుడే ఖచ్చితంగా మనం చదివేటప్పుడు మన మనస్సు అమ్మవారి మీద లగ్నం చేయగలుగుతాము. ఎప్పుడైతే మనం వాటి అర్థం తెలుసుకొని చదవగలుగుతామో అప్పుడు అందులో ఎలాంటి తప్పులు లేకుండా చదవగలము. ఇప్పుడు మొదటి శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాము. ధ్యానం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళి స్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీ మాపీన వక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. ఈ శ్లోకంలో అమ్మవారి ముఖ వర్చస్సును, అమ్మవారి చేతిలో ఉన్న ఆయుధాలను చక్కగా వర్ణించడం జరిగింది. సింధూరారుణ విగ్రహాం అంటే అమ్మవారి శరీరమంతా కుంకుమ వర్ణంతో ఒక ఎర్రని ఛాయతో మెరిసిపోతూ ఉంటుంది. త్రినయనాం అంటే ఆ పరమేశ్వరుడికి ఎలా అయితే మూడు కన్నులు ఉంటాయో అలాగే అమ్మవారు కూడా మూడు నేత్రాలు కలిగి ఉంటుందట. మాణిక్య మౌళి స్ఫురత్తారానాయక శేఖరాం అంటే రత్నాలు మణిమాణిక్యాలు పొంది ఉన్న తన కిరీటంలో తారానాయకుడైనటువంటి చంద్రుణ్ణే అలంకారంగా పొంది ఉన్న తల్లి అని అర్థం. స్మితముఖీం ఆపీన వక్షోరుహాం అంటే ఎప్పుడూ మనోహరమైన చిరునవ్వుతో ఎత్తైన మరియు దృఢమైన స్తనములు కలిగి ఉంటుందట ఆ అమ్మవారు. పాణిభ్యామలిపూర్ణ రత్న చషకం రక్తోత్ఫలం బిభ్రతీం అంటే అమ్మవారు తన పైన ఉన్నటువంటి రెండు చేతులలో ఒక చేతిలో మద్యంతో కూడిన రత్నభాండాన్ని, ఇంకొక చేతిలో ఎర్రటి కలువను, అలాగే కింద ఉన్నటువంటి రెండు చేతులలో ఒక చేతిలో చెరుకుగడను, ఇంకొక చేతిలో అంకుశాన్ని కలిగి ఉంటుందట. సౌమ్యాం రత్న ఘటస్థ రక్త చరణాం ధ్యాయేత్ పరాం అంబికాం. ఆ తల్లి పాదాల్ని తన చేతిలో ఉన్న ఆయుధాల్ని చూసి ఎవరైతే శరణాగతి కోరతారో ఎర్రటి పాదాలతో ప్రకాశిస్తున్న ఆ తల్లి పాదాల చెంత వారిలో ఉన్న పాపాలను భస్మం చేసే తల్లి కనుక అలాంటి తల్లికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అని అర్థం. అమ్మవారి రెండవ ధ్యాన శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాము. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. ఈ రెండవ శ్లోకంలో కూడా అమ్మవారిని చక్కగా వర్ణించడం జరిగింది. అరుణాం కరుణాతరంగితాక్షీం అంటే ఆ చల్లని తల్లి శరీరమంతా ఆపాదమస్తకము ఎరుపు రంగులో ప్రకాశిస్తూ ఉండి ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం, ఆ తల్లి తన చేతులలో పాశ అంకుశ పుష్పబాణాలను ఆయుధాలుగా కలిగి ఉండి అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం, అణిమాది అష్టసిద్ధులు కలిగి ఉన్న ఆ తల్లి శక్తి అంతా కూడా మన చుట్టూ ఉంది, మనలోనే నిగూఢితమై ఉంది అని భావించి నేను నాది అనే అహంకారం లేకుండా ఆ తల్లికి నాకు ఎలాంటి భేదమూ లేదు, ఆ తల్లి నాలోనే ఉన్నది అని భావించి నాలో ఉన్న ఆ భవానీని నేను ఉపాసిస్తున్నాను అని భావించే వారికి ఆ తల్లి అనుగ్రహము ఎప్పుడూ ఉంటుంది. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్రదాత్రీం. పద్మాన్నే ఆసనంగా కలిగి ఉంటుందట ఆ తల్లి. పద్మంలోని రేకులు ఒక్కొక్క రేకు ఎంత విశాలంగా ఉంటాయో ఆ తల్లి కన్నులు కూడా అంతే విశాలమైనవిగా ఉంటాయి. అమ్మవారు బంగారు రంగు ఛాయతో మెరిసిపోతూ పట్టు వస్త్రాలను ధరించి తన చేతిలో బంగారు రంగుతో మెరిసిపోతూ ఉండే తామర పువ్వును ఆయుధంగా కలిగి ఉంటుందట. శ్రేష్టమైన అవయవాలను అలంకారాలను కలిగి ఉండి నిత్యం తనను శరణు కోరే భక్తులకు అభయాన్నిస్తూ భక్తుల భయాలను పోగొడుతుందట. సకల దేవతలచే స్తుతించబడుతూ సర్వ సంపదలను సర్వ జ్ఞానాన్ని ప్రసాదిస్తూ శాంతమూర్తిగా శ్రీ విద్యాస్వరూపిణిగా ఉన్న ఆ దివ్య దేవతను నేను నిత్యం ధ్యానిస్తున్నాను అని అర్థం. సకుంకుమ విలేపనామళిక చుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం సచరచాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. సకుంకుమ విలేపన మళికచుంబి కస్తూరికాం అంటే అమ్మవారి పాదం నుండి తల వరకు కూడా ఎర్రని కుంకుమతో పూత పూయబడి ఉంటుందట. అంటే అంత ఎర్రగా ఉంటుందట అమ్మవారు. అమ్మ పాదం నుండి తల వరకు కుంకుమ పూతతో పూయబడి రెండు కనుబొమ్మల మధ్య కస్తూరి తిలకాన్ని ధరించి ఉంటుందట అమ్మ. అటు నిండు ఎరుపు కాదు, నలుపు కాదు, ఆ రెండు కలిసి ఉన్న మంచి మెరూన్ కలర్ రంగు తిలకాన్ని తన కనుబొమ్మల మధ్య ధరించి ఉంటుందట అమ్మ. సమందహసితేక్షణాం సచరచాప పాశాంకుశాం ఎప్పుడూ చిరునవ్వు చిందిస్తూ తన చేతులలో నాలుగు రకాల ఆయుధాలను కలిగి ఉంటుందట అమ్మ. అశేష జనమోహిని మరుణమాల్య భూషోజ్వలాం జపాకుసుమ భాసురాం జపవిధౌ స్మరేదంబికాం. సమస్త జనులను తన రూపం చేత మోహింపజేస్తూ ఎర్రని మూలికలతో, అలంకారాలతో, శ్రేష్టమైన వస్త్రాలతో ఎర్రని పుష్పం మాదిరిగా ప్రకాశిస్తూ జగత్తునంతటినీ ప్రకాశంలోకి తీసుకెళ్లేటువంటి ఆ ధ్యానమూర్తిని నేను ధ్యానిస్తున్నాను అని అర్థం. ఇక్కడితో మనకు Lalitha సహస్రనామ పారాయణం చేసే ముందు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదవాల్సిన బ్రహ్మాండమైన శక్తివంతమైన అమ్మవారి నాలుగు ధ్యాన శ్లోకాలను మనం అర్థంతో సహా తెలుసుకున్నాము. ఈ వీడియోను మీ అందరూ చక్కగా వినియోగించుకొని Lalitha సహస్రనామ పారాయణాన్ని అద్భుతంగా పఠనం చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ మరొక వీడియోలో అమ్మవారి నామాలతో మళ్ళీ కలుసుకుందాము. శ్రీమాత్రే నమః. స్వస్తి.